సంక్రాంతి పండుగను పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయ ప్రాంగణంలో మహిళలకి Shri Lakshmi super market best friends ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను బాసెట్టి భాస్కర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా Shri Lakshmi super market super market ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగిందని, అయితే ఇది అభినందనీయమని అన్నారు. గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ బహుమతులతో పాటు కన్సోలేషన్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సిరికొండ శ్రీనివాస్, తోట నాగరాజ్, శెట్టిపల్లి మహేష్, తోట నాగరాజు, తోట మల్లేశం, తోట శ్రీనివాస్, చిర్ర మల్లేశం, రాచల రాము పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
చందుర్తి గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా మేము ముగ్గుల శ్రీ లక్ష్మీ సూపర్ మార్కెట్ మరియు బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు అందరికీ, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఈ విజేతలకు కూడా ఆల్ the best. ఇది ఈ కార్యక్రమంలో గెలుచుకున్న విజేతలకు కూడా ఆల్ the best, congratulations.
కేంద్రంలో మన మకర సంక్రాంతి సందర్భంగా ఈ ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో మహాలక్ష్మి ఆలయం ఆవరణంలో శ్రీలక్ష్మి సూపర్ మార్కెట్ మరియు బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ మంచి మిత్రుల ఆ సంఘం ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ పిల్లలకు అలాగే మన చందుర్తి గ్రామానికి చెందిన ఆడపడుచులకు కాంపిటీషన్ పోటీగా బా పెట్టడం జరిగింది. నిజంగా ఇది ప్రతి సంవత్సరం వేరే మళ్ళీ పోయిన సంవత్సరం అల్లాడి రమేష్ గారు పెట్టారు. ఇప్పుడు ఈ best friends super market Srilakshmi super market వారి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలో సుమారు డెబ్బై నుంచి ఎనభై మంది పాల్గొన్నారు. నిజంగా మీరు ఇప్పుడు నాలుగైదు బహుమతులు first, second, third, fourth, fifth ఇచ్చిర్రు. ఆ బహుమతి విజేతలకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు వేసిన వాళ్ళు కూడా అందరూ చాలా బాగా వేశారు. మీరు కూడా ఇది కాంపిటీషన్ కాబట్టి మున్ముందు మంచిగా పోటీ పడి ఈ పరీక్షలాగానే పోటీ పడి మీ కళను చూపెట్టాలని కోరుకుంటూ ఈ బెస్ట్ ఫ్రెండ్స్ ఈ మిత్రుల మా మిత్రులందరూ వారి వారి బిజినెస్లలో వారి వారి వృత్తులలో డాక్టర్ వృత్తి కానీ అలాగే కొంతమంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. వీళ్ళందరూ ఈ ప్రోగ్రాంకు స్పాన్సర్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ వాళ్ళ వృత్తులలో వాళ్ళు ఉన్నత శిఖరాలను చేరాలని కోరుకుంటూ మా చందుర్తి గ్రామ ప్రజల తరఫున ఆ best friends super market and best friends association కు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోమారి విజేతలకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా ఈ కన్సాలిడేషన్ ప్రైజెస్ ఉన్నాయి. అందరూ దయచేసి ఈ ప్రైజులు కూడా స్వీకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ super Lakshmi super market and best friends association వారికి ధన్యవాదాలు.